హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనోహర్ని వెతుక్కుంటూ వచ్చిన వ్యక్తి, నేను వస్తున్నాను మనోహరి, ఇక నిన్ను పట్టుకుంటాను అని చెప్పేసి తను వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక బాగి రామూర్తి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. అంతలోనే మంగళ లోపల నుండి రెడీ అయ్యి వచ్చేసి, ఏంటి ఇద్దరు ఇలా బాధపడుతూ ఉన్నారు, మనోహరి పెళ్ళి ఏమో కానీ మీ మౌనవ్రతంతో చస్తున్నాను. అయినా అందరూ కూడా తప్పంతా మనోహరిదే అంటారు, కానీ ఏంది భాగి జరిగిన దాంట్లో నీ తప్పు లేదా అని చెప్పేసి అంటుంటే ఇక రామూర్తి కోపం వచ్చి, ఏంది నా కూతురు చేసిన పప్పు, అందరూ బాగుండాలని కోరుకోవడం తప్ప, అన్నం పెట్టిన ఇంటికి అండగా నిలబడడం తప్ప, తల్లి లేని ఆ పిల్లలకి అండగా ఉండాలనుకోవడం తప్ప, భయంతో ఆ పిల్లలు బాగి పక్కన చేరితే వాళ్ళకు ధైర్యం చెప్పి వాళ్ళకు అండగా ఉండడం తప్ప, అన్యాయాన్ని ఎదిరించడం తప్ప, జీతం ఇచ్చిన వాళ్ళకి కష్టం వస్తే ఆదుకోవాలి అనుకోవడం తప్ప అని చెప్పేసి రామ్మూర్తి అంటుంటే ఇక మంగళ ఏమో, అవునయ్యా ఇవన్నీ తప్పులే, పనికి వెళ్ళింది పని చేసుకొని రావాలి, కానీ పెత్తనం చేస్తాను కుటుంబాన్ని కాపాడుతాను అని శపథాలు చేస్తే ఇలా దొంగ అని ముద్ర వేయించుకొని బయటికి రావాల్సి వచ్చింది అంటే ఇక రామ్మూర్తి ఏమో, మంగళ నీకేం తెలీదు ఊరుకుండు అని చెప్పేసి అంటే, నాకు అన్నీ తెలుసు కానీ నీకే ఒక విషయం తెలియడం లేదు, అది నేను చెప్పనా, ఇప్పుడు బాగీకి ఉద్యోగం లేదు అంటే నెలాఖరిలో జీతం రాదు, నెల మొదట్లో రెంట్ కట్టకపోతే ఓనరు బయటికి గెంటేస్తాడు, అంటే రెంట్ కట్టకపోతే ఓనరు మనల్ని బయటికి గెంటేస్తాడు అని చెప్పేసి మంగళ అంటుంటే ఇక రామూర్తి ఏమో, ఇప్పటి వరకు నా కూతురు సంపాదించింది, ఇప్పుడు నేను సంపాదించి కాపాడుతాను అని చెప్పేసి అంటే, అయ్యా పెద్ద మనిషి నీ జీతంతో నీ మందులో కొనుక్కోలేవు, ఇక ఇంటిని కాపాడుతాడంట ఇంటిని జరుపుతాడంట అని చెప్పేసి మంగళ అంటూ ఉంటుంది. అయినా ఆ మనోహర్తో కయ్యానికి కాలు దువ్వకుండా ఉంటే కనీసం ఉద్యోగమైనా ఉండేది, ఆ ఇంట్లో వాళ్ళు ఎటుపోతే నీకెందుకు, వాళ్ళతో నీకెందుకు అంత బంధం, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి మంగళ అంటుంటే, కరెక్టే పిన్ని నువ్వు చెప్పింది చాలా కరెక్ట్, కష్టాల్లో సాయం చేసిన వాళ్ళు ఎటుపోతే నాకెందుకులే అనుకోవడం చాలా పెద్ద తప్పు, ఒక కుక్కను కొడితే 4 కుక్కలు అడ్డొస్తాయి పిన్ని, మనము ఆఫ్టర్ ఆల్ మనుషులం కదా, మనం ఒకరికొకరం ఎందుకు సాయం చేసుకోవాలి, మాట లేని ఆలోచన లేని జంతువులు కూడా సహాయం చేస్తే మాకెందుకులే మేమెందుకు సహాయం చేయాలి అని అనుకోవాలి కదా పిన్ని, కానీ మనమే సాయానికి కూడా విలువ కట్టి అమ్మేస్తూ ఉంటాం అని చెప్పి బాకీ మన అని అనుకున్నాడు, మన కష్టాన్ని అడగకుండానే తీర్చాడు, సమస్యల్లో అండగా నిలబడ్డాడు. అలాంటి వాళ్ళు సమస్యల సముద్రంలోకి వెళ్తున్నారని తెలిసినా కోరి కష్టాల్ని తెచ్చుకుంటున్నారని అనుకున్న జరిగింది జరుగుతుంది జరగబోయేది తెలిసినా అన్నీ తెలిసినా కూడా ఏమీ చేయలేని నిస్సహాయలాగా ఉన్నాము కదా, అందుకు నాకు బాధగా ఉంది నాన్న, వాళ్ళకు మనం చాలా రుణపడిపోయాం నాన్న.
చేతకాని దానిలాగా అనిపిస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళ ప్రేమను, ఆ పిల్లల ఆప్యాయతను అన్నీ కోల్పోతున్నామని బాధగా ఉంది నాన్న అని చెప్పేసి బాగి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక మంగళ ఏమో అమ్మో ఈ పిల్ల నా వల్ల ఏడ్చింది, ఇక ఈయన కోపం వస్తుంది, ఇక్కడ నుండి జారుకోవాలి అని చెప్పేసి అంటే రామూర్తి వెళ్తున్న మంగళ చెంప పగల కొట్టేసి పెళ్ళికి వెళ్ళాలి అనుకుంటే అటు నుండి అటే బయటికి వెళ్ళు, ఒకవేళ రావాలి అనుకుంటే మాత్రం నోరు మూసుకొని ఇంట్లోనే ఉండు, పెళ్ళికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి రామూర్తి అంటాడు. తర్వాత ఏమో ఆరు ఇక రాతోడు చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మ అరుంధతమ్మ, మీరు ఇక్కడే కనుక ఉంటే జరిగేదంతా చూస్తూ ఉంటే ఆ దేవుడితో యుద్ధం చేసైనా సరే మీరు ఈ ఇంటిని కాపాడాలి, ఈ పెళ్ళిని ఆపేయాలి అని చెప్పేసి రాతోడు బాధపడుతూ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఆ నిండుకుండ రత్తడు మాట్లాడినప్పటి నుండి ఈ బాలిక ఇట్లానే ఆలోచిస్తుంది. ఒక చెడ్డవాడి కోపం కంటే మంచివాని మౌనము ప్రమాదకరం అని మా పితృదేవుడు నాకు ఎప్పుడో చెప్పాడు. ఈ బాలిక మౌనం కూడా అంత మంచిది కాదు. ఈ మౌనం నుండి వచ్చే ఆలోచనలు ఖచ్చితంగా ప్రమాదకరమైనవి. అలాంటి జరగకముందే ఈ బాలికను మా లోకంలోకి తీసుకుపోవాలి అని చెప్పేసి గుప్తా ఇక ఆరు దగ్గరికి వెళ్ళి బాలిక బాలిక అని చెప్పేసి అంటాడు. మనం మా లోకంలోకి వెళ్ళిపోదామంటే పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉందామని చెప్పారు కదా గుప్తా గారు అని చెప్పేసి అంటే ఇక గుప్తా ఏమో అన్నాను, కానీ నిన్ను ఇట్లా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది బాలిక అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో మీలాంటి దేవుడే మాలాంటి మామూలు వాళ్ళని చూసి భయపడుతున్నారు అంటే నాకు నవ్వొస్తుంది గుప్తా గారు అని చెప్పేసి ఆరు అంటే ఇక గుప్తా ఏమో తన పతిదేవుని ప్రాణం కొరకు సాక్షాత్తు మా యమధర్మరాజుతో పోట్లాడి పోరాడి తన పతిదేవి ప్రాణం దక్కించుకున్న సావిత్రి కూడా మామూలు మనసే బాలిక. మనిషి మనస్ఫూర్తిగా ఏదైనా చేయదలిచినచో ఆపుట ఏ శక్తి తరము కాదని చాలా సందర్భాల్లో రుజువైంది అని చెప్పేసి గుప్తా అంటే ఇక ఆరు ఏమో ఇక అంతటి గొప్ప వాళ్ళతో నన్ను పోల్చడం ఎందుకులేండి గుప్తా గారు, పసిపిల్లలున్న ప్రాణాలు పోగొట్టుకున్న నష్ట జాతకురాలని. ఇప్పుడు నా పిల్లలు కన్న పిల్లలు కళ్ళ ముందరే కష్టపడుతున్న ఏమీ సహాయం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నదాన్ని. నేను నమ్మి పెంచిన స్నేహమే నన్ను ఇవాళ నా కుటుంబాన్ని నాశనం చేస్తుంది అని తెలిస్తేనే చాలా బాధగా ఉంది అని చెప్పేసి అంటే ఇక గుప్తా ఏమో నీలో ఈ ఆవేశము బాధ చూస్తుంటే నాకు భయంగా ఉంది బాలిక. మనిషి కోపము ఎంతటి అనర్థానికైనా దారి తీయును, అందుకే నువ్వు ఇక్కడుండి ఏమీ చేయలేవు, మరి ఎందుకు ఇక్కడ ఉండడం, పద మా లోకానికి వెళ్ళిపోదాం అని చెప్పేసి గుప్తా అడుగుతూ ఉండే ఇక ఆరు ఏమో ఏమీ జవాబు చెప్పకుండా అలానే ఉంటుంది. అలా ఉండడం చూసిన గుప్తా బాలిక నాతో వస్తా అని మాట ఇచ్చావు గుర్తుందా అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో గుర్తుంది గుప్తా గారు గుర్తుంది, చెప్తాను, అన్నీ గుర్తున్నాయి. ఈ పెళ్లితో నేను నిర్మించుకున్న చిన్న ప్రపంచం కూలిపోతుందని గుర్తుంది. నా పేరు చెప్పి ఆ మనోహరి ఈ కుటుంబాన్ని కూల్చేస్తుంది అని గుర్తుంది. ఈ ఇంటికి ఈ కష్టాన్ని తీసుకొచ్చింది నేనే అని గుర్తుంది. నేను అనేదాన్ని లేకపోతే ఆయన సంతోషంగా ఉండేవారు అని గుర్తుంది. మంచి మీద చెడు గెలుస్తుంది అని కూడా గుర్తుంది. ఎందుకంటే పగకే ఎక్కువ శక్తి ఉంది అని కూడా గుర్తుంది. కానీ కొన్ని గంటల్లో జరగబోయే పెళ్ళిని తలుచుకుంటేనే భయంగా ఉంది గుప్తా గారు. తెలిసి నేను కానీ నా కుటుంబం కానీ ఎప్పుడు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. మరి మాకెందుకే ఇలా అవుతుంది, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు తెలియడం లేదు గుప్తా గారు, తెలియడం లేదు అని చెప్పేసి ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో నన్ను క్షమించు బాలిక, నేను గనక ఇప్పుడు నీపై జాలి చూపిస్తే తలరాతను ధిక్కరించిన వాణ్ణి అవుతాను. ఆ తప్పిదము నేను చేయలేను, ఆ తప్పు నేను చెయ్యలేను, నన్ను క్షమించు బాలిక అని చెప్పేసి గుప్తా అంటాడు. ఇక తర్వాత ఏమో అమర్ మనోహరి ఇద్దరు పెళ్లి మండపానికి వస్తారు. పెళ్లి మండపానికి రాగానే ఇక మనోహరి కారు దిగుతుంది. కానీ అమర్ కారు దిగకపోవడంతో ఇక అందరూ అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే మనోహరి తన మనసులో పెళ్లి మండపం దాకా వచ్చాక కూడా పెళ్లి గురించి కానీ నా గురించి కానీ కాకుండా చచ్చిన దాని గురించి ఆలోచిస్తున్నాడు. నాకొచ్చే కోపానికి ఆరు కానీ బతికుంటే వీళ్ళతో ఇప్పుడే నా చేతులతోనే చంపేసి ఉండేదాన్ని, చచ్చి బతికిపోయావు ఆరు అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక లీల అమ్మగారు ఏదో ఒకటి చేసి అమరేంద్ర అయ్య గారిని కిందికి దిగేలా చేయండి, అందరూ మనల్ని చూస్తున్నారు అని చెప్పేసి చెప్తుంది. ఇక తర్వాత ఏమో మనోహరి అమర్ దగ్గరికి వెళ్ళి అమర్ కిందికి దిగు అని చెప్తుంది. ఇక కిందికి దిగగానే అమర్ వెడ్స్ మనోహరి అన్న ఫ్లెక్సీని చూసి ఎవరి పని ఇది అని చెప్పేసి అడిగితే బాగానే ఉంది కదా బాబు, తప్పులే ఉంది అని చెప్పేసి అక్కడున్న వ్యక్తి అడిగితే ఉంది, అందులో చాలా తప్పు ఉంది, అది తప్పని తెలుసుకునే లోపే సరిదిద్దుకునే అవకాశం పోయింది అని చెప్పేసి అమరు అంటూ ఉంటాడు. తర్వాత ఏమో మనోహరి అంటే అమర్కి ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే కాసేపట్లో పెళ్లి జరుగుతుంది, పెళ్లి తర్వాత జీవితాంతం పక్క పక్కనే ఉండేవాళ్ళు కదా, మరి ఫ్లెక్సీలో ఇలా ఉంటే తప్పేంటి అని చెప్పేసి అడుగుతుంది. ఇక అమర్ కోపంగా అక్కడ నుండి వెళ్ళబోతుంటే బాబు హారతి ఇవ్వకుండా మండపంలోకి అడుగు పెట్టకూడదు అని చెప్పేసి అంటే ఇక మనోహరి వచ్చి అమర్ పక్కనే నిల్చుంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు తర్వాత ఏమో అక్కడున్న వాళ్ళు హారతి ఇస్తే ఇక అందరూ లోపలికి వస్తారు. ఇక మనోహరి ఏమో పంతులు గారితో మాట్లాడుతూ పెళ్లి ముహూర్తం ఎన్ని గంటలకి అని చెప్పేసి అడుగుతుంది. 11 నుండి 11:30 గంటలకమ్మ ముహూర్తం అంటే పంతులు గారు పెళ్ళి తొందరగా అయిపోవాలి, అంత టైం లేదు, 10:30 లోపు అవ్వాలి అంటే ఇక పంతులు గారేమో అమ్మ అవి రాక్షస గడియలు అంటే అవే నా పెళ్ళి జరిగేలా చేసేలా ఉన్నాయి, మీకు చెప్తున్నా కదా మీకు కావాల్సినంత సంభావన ఇస్తాను, తొందరగా 10:30 లోపు పెళ్లి చేసేయండి అని చెప్పేసి మనోహరి పంతులతో మాట్లాడుతుంది. తర్వాత ఏమో నీ పక్కన నేనుండడం నువ్వు అలవాటు చేసుకో అమర్, జీవితాంతం మనం ఎప్పుడు పక్క పక్కనే ఉంటాం. తర్వాత ఏమో పిల్లలందరూ బాధపడుతూ ఉంటారు. ఇక అంజలి బాపేమో అమ్ము సౌండ్స్ ఆగిపోయాయి అంటే డాడీ ఇంకా మనోహరి ఆంటీ వాళ్ళు పెళ్లి మండపానికి వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అమ్ము పాపేమో అవును వెళ్ళిపోయి ఉంటారు అని చెప్పేసి అంటారు. ఇదంతా చూస్తున్న ఆరు బాధపడుతూ ఉంటుంది. మనం మళ్ళీ మోసపోయాము అమ్ము, అమ్మ ఎప్పుడు మనతోనే ఉంటా అంది కదా, ఇక మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మిస్సమ్మ కూడా ఎప్పుడు మనతోనే ఉంటా అని ప్రామిస్ చేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి పిల్లలు బాధపడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తూ రాథోడు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఆకాష్ ఏమో డాడ్ వెళ్ళిపోమంటే పాప మిస్సమ్మ మాత్రం ఏం చేస్తుంది చెప్పు అంటే ఇక అంజలి పాప ఏమో ఇక మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు కదా అని చెప్పేసి అంటే ఇక అంతలోనే రాథోడు వాళ్ళని నవ్వించాలి అని చెప్పేసి పిల్లలు ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు, టైం అవుతుంది, పెళ్ళికి వెళ్ళాలి కదా, అందరూ వెళ్ళిపోయారు, మనమే లేటు, వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి అంటే ఇక పిల్లలందరూ ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.